శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారు, మకర రాశి వారంటేనే చాలా శ్రమజీవులండి. వీరెక్కడున్నా కూడా తమ కష్టాన్ని మాత్రం తప్పకుండా చేస్తారు. ఒకరు మనల్ని చూడట్లేదు అనుకోని ఆ పనిలో ఒక దొంగలాగా పని చేయాలనుకునే వ్యక్తులు కాదండి. ఎవరు వీరిపై అజమాయిషీ చూయించినా చూయించకపోయినా కూడా వీరు ప్రత్యేకంగా చాలా వరకు కొన్ని విషయాల్లో చాలా సీరియస్నెస్తో ఉండి చాలా వరకు తమ పని తమది అనుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. మరి ఈరోజు అనగా జనవరి 2 శుక్రవారం మధ్యాహ్నం 3:30 లోపు ఒక వార్త, ఒక ఫోన్ కాల్ లేదా మెసేజ్ కానీ మీరు మీ జీవితం గురించి ఇప్పటి వరకు ఊహించని విధంగా మరి వచ్చేటువంటి ఆ యొక్క వార్త మీకు ఖచ్చితంగా ఆశ్చర్యపరిచేలా చేస్తుంది. అది ఏ వార్త, అది ఖచ్చితంగా జరుగుతుందా లేదా, అలాగే కొత్త విషయమా పాత విషయమా, అది ఎలా జరుగుతుంది, ఎందుకు ఈరోజే జరుగుతుంది, ప్రతి విషయాన్ని కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మరి చివరి వరకు చూస్తేనే మీకు కూడా అన్ని విషయాలు అర్థమవుతాయి. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే మకర రాశి వారు మాటల కంటే కూడా పనిని నమ్ముతారు. అంటే ఒకరితో ఎక్కువగా మాటలు పెట్టుకోవడం లేదా నేను ఇది చేస్తాను అది చేస్తానని మాటల్లోనే కోటలు కట్టేరు. ఏదైనా కూడా మనం కష్టపడితేనే వస్తుంది అనే ఒక భావన అయితే ఉంటుంది. పొగడ్తలు లేకపోయినా నిశ్శబ్దంగా పనిచేస్తారు. కానీ లోపల మాత్రం ఒక బాధ ఉంటుంది. అదేంటంటే నేను చేస్తున్నటువంటి శ్రమకు నాకు రావాల్సిన గుర్తింపు రావడం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా నేను ఎప్పుడు ఒక తక్కువ స్థాయిలోనే ఉండవలసినటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి బాధ కూడా ఉంది. బాధ్యతలు కూడా చాలా ఎక్కువ అండి వీరికి. గుర్తింపు మాత్రం తక్కువగా ఉంటుంది. ఎదురు చూసే ఓర్పు మాత్రం ఎక్కువగా ఉంది. ఇదే కారణం ఈరోజు వచ్చే వార్త మీకు భావోద్వేగంగా చాలా పెద్దదిగా ఉంటుందని చెప్పాలి. ముఖ్యంగా గత కొన్ని నెలలుగా మీరు ఉద్యోగంలో కానీ ఏదైనా కూడా ప్రమోషన్ మాట వచ్చి ఆగిపోయింది. అంటే మీరు ఏ పని చేస్తున్నా, అంటే మీరు ఉద్యోగం చేస్తున్నా ఏదైనా పని చేస్తున్నా కూడా ఎప్పుడూ కూడా ఏంటంటే ఒకే స్థాయిలో ఉండాలని ఎవరు అనుకోరు. కొంచెం పై స్థాయికి వెళ్ళాలని కోరుకుంటారు. ఇక్కడ ప్రమోషన్ అంటే అదండి. అయితే కొన్ని కొన్ని ఇంటర్వ్యూలు అయ్యాయి, కానీ రిజల్ట్ మాత్రం ఇంకా రాలేదు. మీకు చెప్తాము, మీకు జీమెయిల్ చేస్తాము లేదా మెసేజ్ చేస్తాము అంటూ క్రితంలో చెప్పారు. అలాగే మీరు ఇప్పటి వరకు ఉద్యోగం చేస్తున్నట్లయితే మీ పై అధికారి, మీ బాస్ అనేవారు మార్పు కావడం, అలాగే మీరు పనిచేస్తున్నటువంటి టీంలో కూడా కొన్ని మార్పులు జరగడం జరిగింది. పనిచేసిన క్రెడిట్ ఇంకెవరికో వెళ్ళిపోవడం, అంటే మీకు రావాల్సినటువంటి గుర్తింపు రాకపోవడం అనేది జరిగింది. ఇది అక్షరాలుగా మీ తప్పు అయితే కాదండి. ఇది ఒక పరీక్షా కాలం లాంటిది. మీరు ఎప్పటి వరకు ఇలా నెట్టుకొస్తారు, ఎప్పటి వరకు ఇలా చేయగలుగుతారు అంటూ మీకు ఇన్ని రోజులు కూడా కాలం మిమ్మల్ని పూర్తిగా కూడా నిరాశపరిచిన సందర్భాలు కనిపిస్తున్నాయి. ఈరోజు ఆ యొక్క పరీక్ష ముగిసే రోజని చెప్పాలి. ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు మకర రాశి వారికి ఏదైనా ఉద్యోగం కానీ, మనము ఉద్యోగం అని అంటే కన్నా ఏదైనా వర్క్ కానీ, ఏదైనా కానీ ముఖ్యంగా కొన్ని ఒక క్లియర్గా కన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. అదేంటంటే మీరు ఇన్ని రోజులుగా పనిచేసి ప్రమోషన్ గురించి ఎదురు చూస్తున్నట్లయితే మరి అధికారికంగా ప్రమోషన్పై ఒక మెసేజ్ కానీ, ఒక కాల్ కానీ వచ్చి మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళారు, మీరు నెక్స్ట్ ప్రమోషన్ మీకు వచ్చింది అంటూ వచ్చే కొన్ని వార్తలు కానీ, అలాగే మీకు ఇప్పుడు చేస్తున్నటువంటి ఒక పనిలో, ఒక బాధ్యతలో, ఒక రోల్లో మీరున్నారు. మీకు ఆ రోల్ మార్చి మీకు ఉన్నతమైన స్థాయిలో ఉండేటువంటి రోల్ మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొందరికైతే ఏదైనా ఆఫర్ లెటర్ రావడం, మరికొందరికి మరి సీనియర్ నుంచి కాల్స్ రావడము కూడా జరుగుతుంది. మరి వారు చెప్పే మాట ఏంటంటే మీకు అదృష్టం వరించినట్లే, మీ యొక్క శ్రమకి, మీరు చేసినటువంటి కృషికి ఇన్ని రోజులకి మీకు ఫలితం వచ్చినట్లే, మరి మీరు నెక్స్ట్ లెవెల్కి, మరి నెక్స్ట్ ఏదైతే ప్రమోషన్ ఉందో మరి మీరు పై స్థాయికి అయితే వెళ్ళడానికి అర్హులుగా ఉన్నారు అంటూ వారు చెప్పే మాట ఒక్కసారిగా మీకు నమ్మలేకుండా చేస్తుంది. మీరు కూడా ఆశ్చర్యపోతారు. అంటే మీరు ఆశించినదే అయినా ఎప్పటి నుంచో ఆశిస్తున్నారు, ఎప్పటి నుంచో మీకు వస్తుంది అనుకున్నారు. కానీ అదేంటంటే ఇన్ని రోజులు కూడా డిలే కావడం మీకు ఎంతో నిరాశనిచ్చింది. ఇక ఇది మనకు రానట్లే అని అనుకున్నారు. కానీ ఎప్పుడూ కూడా మీ వర్క్ను మాత్రం మీరు ఎక్కడా తక్కువ చేసుకోలేదు.
కానీ వారు ఎప్పుడైతే గుర్తిస్తారో అప్పుడే చూద్దాము, ఇంకా చేయగలిగిందేమి లేదు. నా పనిని నేను చేశాను, మిగతాదంతా భగవంతుడికి పై వాళ్ళకి వదిలేశాను అంటూ మీరు ఇక వదిలేసి దాని గురించి పూర్తిగా మర్చిపోయారు. కానీ మధ్యాహ్న సమయంలో మీరు వర్క్‌లో ఉండడమో, లేదంటే ఏదైనా బిజీగా ఉండడమో జరిగింది. కానీ మీకు ఒక్కసారిగా సర్ప్రైజ్ లాగా మీకు ఒక మెసేజ్ రావడం, ఒక ఫోన్ కాల్ చేసి మీరు ఇంకా కొద్దిగా పై స్థాయికి వెళ్ళారంటూ వాళ్ళు చెప్పే మాటలు విని ఒక్కసారిగా మీరు ఆశ్చర్యపోతారు. సంతోషంలో మునిగిపోతారు. మరి భావోద్వేగంలో కూడా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. కుటుంబ సభ్యులు కూడా, మీ ఇంట్లో వాళ్ళు కూడా ఎప్పటినుంచో ఒక రకమైన నిరాశ, ఒక రకమైనటువంటి బాధ లేదా ఒక రకమైనటువంటి జాలి కూడా మీ మీద కొంచెం కలిగినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ అలాంటి పరిస్థితులన్నీ మారి ఈరోజు వారందరూ కూడా మీకు ఎంతో సపోర్ట్‌నివ్వడం, మీరు ఒక ఆనందాన్ని వారు పంచుకోవడం కూడా జరుగుతుంది. మకర రాశి వారు గతంలో చేసిన పని ఇప్పుడు ఎవరు గమనించలేదు. కానీ ఇప్పుడు ఆ యొక్క పనికి మరి ఫైల్లో ఉంది, మరి రికార్డులో ఉంది, అది మెమొరీలో ఉంది. ఇప్పుడు ఆ పని గురించి ఒక నిర్ణయం తీసుకున్నారు. మరి అది మీకు ఆకస్మికంగా కాదు, ఇది డిలేడ్ రివార్డ్ అని చెప్పచ్చు. అంటే కొంచెం ఆలస్యం వచ్చినటువంటి రివార్డు మీకు రావాల్సినటువంటి గుర్తింపని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ శుభవార్త వచ్చే వ్యక్తికి ఒక సీనియర్ ఆఫర్ లేదా ఒక కొత్త మేనేజర్ లేదా హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఇలా కూడా ఉంటారు. అంటే మీ యొక్క పేరు షార్ట్ లిస్ట్ అయ్యింది, ఇది ఫైనల్ చేయాలని అనుకుంటున్నాం, మీ ప్రొఫైల్ ఇప్పుడే మ్యాచ్ అవుతుంది, లేదా ఈ సమయంలో తక్కువ అంటే అలాంటి మాటలు అలాంటి విషయాలు మీకు వస్తాయి. మీరు ఈ సమయంలో తక్కువగా మాటలు, స్పష్టమైన సమాధానాలు ఇవ్వాలి. అదే మీ భవిష్యత్తును సీల్ చేస్తుంది. ముఖ్యంగా ఏంటంటే మరి మకర రాశి వారు ఈరోజు వచ్చే ఆ శుభవార్త ఒక ఉద్యోగం మాత్రమే కాదు, ఇది మీ యొక్క ఆత్మవిశ్వాసానికి గుర్తింపు, మీ యొక్క ఓర్పుకు ఫలితం, మీ యొక్క భవిష్యత్తుకు కొత్త దారి. మరి ఈ వీడియో మీరు చూస్తున్నారంటే ఈ సందేశం మీకోసమే. ఈరోజు వినే మాటలు తక్కువగా తీసుకోకండి, ఎందుకంటే ఇది మీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభించే మాట. మరి మకర రాశి వారు మధ్యాహ్నం 3:30 లోపు మరి మీ ఉద్యోగానికి సంబంధించిన వార్త వచ్చినప్పుడు మీరు ఆశ్చర్యపోవడం సహజమే. ఎందుకంటే ఇది మీరు ఎన్నాళ్ళుగానో ఎదురు చూసినటువంటి ఫలితం. మరి ఇలా మీకు వచ్చేటువంటి ఆ అవకాశాన్ని మీరు ఎక్కడా కూడా మిస్ చేసుకోకుండా చాలా వరకు కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా మీకు ఎంతో మంచి జరగాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.